శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వాగతం decode Bhagavad Gita channel viewers అందరికీ. ఈ రోజున గీతాజయంతి ప్రాశస్త్యాన్ని గురించి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. రేపు పదకొండవ తారీఖున, డిసెంబర్ పదకొండవ తారీఖున ఆసేతు హిమాచల పర్యంతము భారతదేశములో, అట్లాగే ఖండాంతర దేశాల్లో కూడా గీతా జయంతిని జరుపుకుంటున్నాం. గీతాజయంతి మార్గశిరమాసము శుద్ధ ఏకాదశి రోజున ప్రపంచమంతా భగవద్గీతకి బర్త్డే సెలబ్రేషన్స్ అన్నమాట గీతాజయంతి అని అంటే. అంటే ఈ మార్గశిర మాసంలో ఏకాదశి, శుద్ధ ఏకాదశి రోజున కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునునికి శ్రీకృష్ణులు బోధించినటువంటి గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానము ఇది భగవద్గీత. ఈ భగవద్గీత మహాభారతంలో నిక్షిప్తం చేయబడింది. మహాభారతము ఈ ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథం. అది లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలతో ఉన్నటువంటి ఒక బృహత్ గ్రంథం. దానిలో ఇది అంతర్గతంగా ఉన్నది ఈ భగవద్గీత. భగవద్గీతని ఈ రోజున భారతదేశంలోనే కాక ఇతర దేశాల వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చదువుతున్నారు. ఏమిటి దీనిలోని విశిష్టత అంటే, భగవద్గీత మానవాళికి అందరికీ ఉపయోగపడేటటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటిది. భగవద్గీతని చక్కగా గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశేఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయభక్తిసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. ఈ ఒక్క శ్లోకంలో భగవద్గీత యొక్క గొప్పతనము, దాని మాహాత్మ్యము అన్నీ తెలుస్తున్నాయన్నమాట. ఇంకా ఏం చెప్పారంటే, సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన. ఉపనిషత్తుల యొక్క సారమంతా కూడా భగవద్గీతలో ఉంది. ఉపనిషత్తులు జ్ఞానానికి పరాకాష్ఠ అవి. అంటే వేదాంతర్గతమైనటువంటి వేదాంత జ్ఞానం అది. ఆ జ్ఞానాన్ని అంతా కూడా అందరికీ అర్థం కావాలని చెప్పి మానవాళికి అందరికీ ఉపయోగపడడానికి ఈ బోధ శ్రీకృష్ణుని చేత అర్జునునికి ఇవ్వబడింది. దీనిని చాలామంది పండితులు చదివి ఇంత గొప్ప గ్రంథం ఈ ప్రపంచంలో లేదు అని చాలామంది కీర్తించారు. ఎడ్విన్ ఆర్నాల్డ్ అని ఆయన దీన్ని అయితే ట్రాన్స్లేట్ చేశారు. కొన్ని మిలియన్స్ ఆఫ్ కాపీస్ అది అమ్ముడుపోయింది అది. అలాగే జర్మన్ ఫిలాసఫర్స్, ఇతర యూరోపియన్ కంట్రీస్ ఫిలాసఫర్స్ అందరూ కూడా దీన్ని మెచ్చుకున్నారు. అందరూ దీని యొక్క గొప్పతనాన్ని శ్లాఘించారు. ఎందుకంటే మానవుడు ఎలాగ ప్రవర్తించాలి అనేటటువంటిది ఉంది దీంట్లో. ఇది ఒక మతానికి సంబంధించినటువంటి గ్రంథం కాదు, ఇది మానవతకి సంబంధించినటువంటి గ్రంథం. అందుకనే ఈ గీతా జయంతిని మనం వాడవాడన ఈ గీతా జయంతిని ఎంతో సంభ్రమంగా మనము జరుపుకుంటున్నాం. ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం ఏమిటంటే గీత కల్పతరువు లాంటిది ఇది. దీనిలో కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్య అన్ని అన్ని పద్ధతులు ఉన్నాయన్నమాట. అంటే ఇదేంటి హోలిస్టిక్ ఫిలాసఫీ అంటారు కదా, ఒక సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని అందించే ఒకే పుస్తకము భగవద్గీత అనమాట. గీతా కల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరూపితం, సాక్షాత్ భగవంతుడైనటువంటి కృష్ణుడి చేత చెప్పబడినటువంటిది. వేదవ్యాస వివర్ధితం, వేదవ్యాసుల వారి చేత దీని వ్రాయబడినటువంటిది. శృతి శిరోబీజం, శృతి శిరస్సులు అంటే వేదాంతములు అనమాట. దాంట్లో ఉండేటటువంటి ఆలోచనలు, భావాలన్నింటిలో కూడా ఇది నింపుకొని ఉన్నటువంటిది. శృతి శిరోబీజం ప్రబోధాంకురం, మనిషి ఏమి చేయాలి అనేటటువంటి బోధ దీంట్లో ఉంది. నానాశాస్త్ర రహస్య శాఖం, అన్ని శాస్త్రాల్లో ఉండే రహస్యాల్ని ఇది నింపుకున్నటువంటిది. అరతిక్షాంతి ప్రవాళాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. ఒక జ్ఞాని కావాలి అని అంటే ఈ పుస్తకం చదవాలి. ఒక మనిషి ఎలాగ జీవించాలి అని అంటే భగవద్గీత తప్పకుండా మనం పఠించాలి. మనందరూ భగవద్గీత పుస్తకాలు మన ఇంట్లో ఉంటాయి కానీ చాలామంది చదవరు. నా విన్నపం ఏమిటంటే భగవద్గీతలోని రెండు శ్లోకాలైన రోజు వాటి తాత్పర్య సహితంతో చదివితే ఆ భావాలు మనం గనక పట్టుకోగలిగితే జీవితం ఎంతో ఆనందంగా అందరికీ ఉపయోగపడేలాగా శాంతియుతమైనటువంటి జీవనాన్ని మనం గడపవచ్చు. గీతాజయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుణ్ణి జగద్గురువుగా ఎందుకు స్వీ స్వీకరిస్తున్నారు అని అంటే ఆయన చెప్పినటువంటి గొప్ప బోధ భగవద్గీతలోనే ఉంది. భగవద్గీత ద్వారా జగద్గురువు అయిపోయినాడు శ్రీకృష్ణుడు, అందరూ మెచ్చుకుంటున్నారు. అలాంటి మన భారతీయ తత్వశాస్త్రమైనటువంటి భగవద్గీతని మనం చదవకపోతే అది మనకి మనం లోటు. అది మనకి అది తప్పకుండా మనం మన జీవితంలో ఒక భాగంగా చేసుకొని దాన్ని చదివి ఆచరించవలనని మనవి చేస్తూ సెలవు. స్వస్తి.